హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు మిషన్ ఎలా రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నా మిషన్ అయితే స్ట్రక్ అయిపోయింది, దారం ఇరికిందండి. ఇప్పుడు మీ వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ నట్టు ఉంటుంది. పెద్ద మిషన్లకే అండి ఇది. చిన్న మిషన్లకైతే అది వేరే రకంగా రిపేర్ చేయడం ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇది మాత్రం పెద్ద మిషన్లకు, జూకీ జాకు ఇవి ఏ మిషన్లకైనా కానీ పెద్ద మిషన్లకు సంబంధించిన ప్రతిదీ ఇట్లే ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న నట్టు ఓపెన్ చేస్తే ఇక్కడ సైడ్కి క్లిప్ అయితే వస్తుందండి. క్లిప్ మొత్తం ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం జస్ట్ లూజ్ అంటే కొంచెం పైకంటూ వస్తుందండి. మీకు తెలియాలని చెప్పి నేను మొత్తం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది తిప్పితే తిరుగుతుందండి, మన బాబిన్ కేసు పెట్టుకునేది. ఇప్పుడు ఆ క్లిప్ ఉన్నంత వరకు అయితే మాత్రం ఇది తిరగదు. నేనైతే వెనుకకు ముందుకు ఎన్నిసార్లు అన్నా కానీ దారం అయితే బయటకు రాలేదండి. ఇది పైనుంచి వేసేది కదా ఆయిల్, మామూలు పెద్ద మిషన్ ఇది, జూకీ మిషన్ది కాదు, అసలు రాలేదు. ఇక ఇది ఇప్పక తప్పేటట్టు లేదని చెప్పేసి నేను అయితే నట్టు పక్కకు పెట్టి ఇప్పి చూడండి, నేను దారం తీసి చూపిస్తున్నాను చూడండి. ఎంత చిన్న దారమో మిషన్ అయితే స్ట్రక్ అయిపోయింది. ఇక ఇట్లా సాఫ్ చేసుకుంటే మంచిగా నీట్గా ఉంటుంది. మనం చిన్న చిన్న వాటికి మనం రిపేర్ షాప్కి వెళ్తే ఎంత లేదులే అన్నా కానీ మనం షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదన్నా చిన్న వస్తువు పోయినా కానీ పెద్దది పోయిందని చెప్పేసి, ఒకవేళ పోయినా పోకున్నా కానీ ఇది పోయింది అది పోయిందని చెప్పినా మీరు మళ్ళీ రాపోండి అమ్మా, ఇక్కడ పెట్టిపోండి అని అంటారు. వాళ్ళు చేసేది చిన్నదే కాబట్టి చిన్నదే కానీ వాళ్ళ అమౌంట్ మాత్రం మంచిగానే తీసుకుంటారు. అందు గురించి అని చెప్పి మాకైతే ఇక్కడ కరీంనగర్ వెళ్ళాలండి రిపేర్కి. మాకు ఇక్కడ దగ్గరలో అవైలబుల్గా అసలు ఎక్కడ లేదు. ఎంత లేదు లేదన్నా మాకైతే 45 కిలోమీటర్స్ దాకా వస్తుందండి. నేను ఇప్పుడైతే థ్రెడ్ చూపించిన కదా, ఇందులో చిన్న చిన్న జరి చిన్నగా చిన్న చిన్న పూసల్లాగా ఉన్నాయి. నేను సూదితోనైతే తీసేస్తున్నాను. ఎటు గుడకలు అవట్టినాం కాబట్టి క్లీన్ చేసేస్తే పని వస్తుందని చెప్పేసి నీట్గా చేసేస్తున్నాను. ఇదైతే ఇంటి దగ్గర మిషన్ అండి. చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఇక మళ్ళీ యథావిధిగా మనం క్లిప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎంత ఫాస్ట్గా తిరుగుతుంది చూడండి. ఇప్పటిదాకానైతే తిరగడానికి కొంచెం ఇబ్బంది పడ్డది. ఇంకా అందులో కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి పూసలు, కాకపోతే అవి కరెక్ట్గా వస్తలేవండి. ఆయిల్ వేస్తే మట్టుకి అది సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడైతే దీనికి క్లిప్ ఫిట్ చేయడానికి అందులో కరెక్ట్గా సెట్ చేసడానికి చిన్నగా ఎట్లా అని అంటే మనకి ఆ క్లిప్పుకి సైడ్కి ఉంటుందండి ఒక మొనలాగా, దానిలో ఫిక్స్ అవుతుంది అది. మీకు మీ మిషన్ దగ్గర ఉంటే మీరు ఈ వీడియోని చూసుకుంటూ దాన్ని రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు.
వృధా ఖర్చు చేసుకోకుండా మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాబిన్ కేసు పెట్టే దగ్గర కొంచెం జస్ట్ పైకి ఉంటుందండి నట్టు. మీరు ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మీరు ట్రై చేయండి, మంచిగా నీట్గా మీరే చేసుకోవచ్చు. ఇంకా వేరే ఏమన్నా మీకు మాకు ఇది తెలుస్తలేదు అది తెలుస్తలేదు అని చెప్పని మిషన్స్ సంబంధించింది ఇంకేదన్నా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. లైక్ మాత్రం కొట్టకుండా వదిలేయకండి. చూడండి మంచిగా ఇప్పుడు నేను తిప్పి చూపిస్తాను, ఫాస్ట్గానే అటు ఇటు రన్ అయితేనే ఉంటుంది. మనం బాబిన్ యథావిధిగా లావట్టుకొని మిషన్ మనం బాబిన్ పెట్టేసుకోవచ్చండి. ఇదైతే టైట్ అయిపోయింది, ఇప్పుడైతే ఓకే అండి. చూసిండ్రా, మనము మన మట్టుకు మనం చేసుకోవాలండి. ఓకే అండి, thank you మరి.